హాయ్ అండి, ఈరోజు మా మందారాలు చూడండి. ఈరోజు పసుపు కలర్ మందారం కూడా ఒక మూడు పువ్వులు పూసాయండి. ఈ మొక్కే కదా నేను సమ్మర్లో ఒక్క పువ్వు కూడా రాలేదు అని అని చెప్పాను కదండి. ఒక్క ఫ్లవర్ కూడా లేదండి సమ్మర్లో. ఈరోజు ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయండి మాకు. ఒక నాలుగు రోజుల నుంచి తుఫాన్ అనమాట. సన్నగా తువ్వర అలా పడుతూ ఉందండి జల్లులు. మళ్ళీ ఈదురుగాలులు కూడా వస్తున్నాయండి. చూడండి, మొగ్గలు కూడా వచ్చినాయి బాగా ఎక్కువ. ఒక మూడు పువ్వులేమో వచ్చాయండి ఈరోజు. ఇవి పూజ కోసము కావాలి కదా అని చెప్పేసి కోయడానికి ఇలా వచ్చానన్నమాట. సాటర్డే కదా, స్వామికి పువ్వులు బాగా ఎక్కువగా అలంకరించుకుందామనేసి నేను పువ్వుల కోసం వచ్చాను. జుంకా మందారాలు కూడా ఒక రెండు వచ్చాయండి. అన్నీ కోసుకొని ఇంకా పూజ కోసం అనేసి ఇంకా ఇంట్లోకి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఇంకా పూజ కోసం అయితే నేను పూజ రూమ్లోకి వెళ్ళి ముందే శుభ్రం చేసేసాను, క్లీన్ చేసాను పూజ రూమ్ అంతా. వర్షాలు పడ్డాయి కాబట్టి ఇప్పుడు కొంచెం పువ్వులు పర్లేదండి, బాగానే వస్తున్నాయి మందారాలు. ఇక నేనైతే మా పూజ గదిలోకి పూజ చేసుకోవడానికని వచ్చానండి. చూడండి, ఈరోజు సాటర్డే కదా, అందుకని చెప్పేసి నేను వెంకటేశ్వర స్వామిని స్పెషల్గా పూజించుకోవడానికి ఒక ప్లేట్ వేసి పీట వేసి అలా ప్లేట్లో ప్రత్యేకంగా పూజించుకుందాము అనేసి పువ్వులు దండిగా పెట్టడానికి అనేసి కింద పెట్టానన్నమాట. పైన పెట్టడానికి ఎక్కువగా పూలు అలంకరించుకోవటానికి కుదరదండి, అందుకని చెప్పేసి నేను కింద పెట్టుకున్నాను. పారిజాతం పువ్వులండి, మాల కుట్టడానికి పొద్దున్నే ఫ్రెష్ పూలు కుట్టడానికి కుదరట్లేదన్నమాట. ఎందుకంటే పూజ చేసుకోవడానికి లేట్ అయిపోతుందనేసి ఇవి నిన్న రాలినవండి, అందుకనేసి దండ కుట్టి అలా వేసేసాను అనమాట. ఫోటోలన్నిటికీ వేసానండి, పటాలన్నిటికీ. ఇంకా మందారాలంటే అలంకరిస్తున్నాను స్వామివారికి. పూజ రూమ్లో పువ్వులన్నీ అలంకరించుకొని ఇలా బయటకు అయితే వచ్చానండి తులసి దళాల కోసము. తులసి దళాలు ఎప్పుడు కూడా మనము పూజ చేసే మొక్కకు మనము తుంచుకోకూడదండి. ఒక చెట్టు సపరేట్గా పక్కన పెంచుకోండి. నేను అలా పక్కన పెంచుకున్నానండి. ఇదిగో చూడండి, చాలా ఎక్కువ దళాలు ఉన్నాయి, బాగా పెరిగింది మొక్క కూడా. ఇంతకుముందు ఒకసారి తీసేసామన్నమాట, కొంచెం కట్ చేసాము, మళ్ళీ బాగా పెరిగిందండి. అందుకనేసి దళాల కోసం బాగా మొక్కను పెంచుకోండి. నేను ఇందులోనే ఇది దవనం కూడా వేసానన్నమాట, నీడగా ఉంటుందని చెప్పేసి నేను లోపల అట్లా మూలకు పెట్టేశానండి దవనం అండి. దవనం మామూలుగా ఎండలు వస్తే కన్నా ఎక్కువగా ఎండిపోతూ బతకదనమాట, చనిపోతుంది. అదో చూడండి, దవనం కూడా పెంచుకుంటున్నాను. ఇక పూజ అయితే పూర్తయిపోయిందండి. మా మొక్కలకు పూచిన పువ్వులతోటి నేను స్వామివారిని స్వామివారిని ఇలా అందంగా అలంకరించుకున్నానండి. చూడండి, మందారాలతో, పారిజాతాలతో, తులసి మాలలో మాలల తులసి దళాలతో, దవనంతో, శంకు పువ్వులతో. శంకు పువ్వులు కొన్ని కొన్ని వస్తున్నాయన్నమాట, అందుకనేసి అవి దేవుడికి పెట్టేశానండి. చూడండి ఎంత అందంగా ఉన్నారో స్వామివారు. మందారాలు అప్పుడప్పుడు పూ ఎక్కువ పూస్తాయి, కొంచెం ఒక్కొక్కసారి తక్కువగా వస్తుంటాయండి. అందుకనేసి నేను మార్కెట్లో కొన్ని చేమంతులు కూడా తెప్పించుకున్నాను. అక్కడక్కడ పెడితే బాగుంటుంది కదా స్వామివారికి అలంకరణకు అని అనేసి.
పారిజాతాలు ఎక్కువగా వస్తున్నాయి కానీ అవి ఎంతసేపు వాటి స్వామివార్ల పాదాల దగ్గర వేయడానికి తప్పు కుదురుతుంది కానీ అట్లా పెట్టడానికి కనిపించవు కదా. అందుకనేసి నేను మాలలు కుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మరుసటి రోజు వేస్తుంటానండి స్వామివారి పటాలకి. అదో చూడండి, కుట్టి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఈరోజు వేసానమాట. నిన్న కుట్టినాను, ఈరోజు అన్నీ రాలినవి మళ్ళీ రేపు ఈరోజు కుట్టేసి మళ్ళీ రేపు వేస్తానన్నమాట. అలా వేసుకుంటూ ఉంటానండి. కుదరదు కదా అప్పుడప్పుడే కుట్టి వేయాలంటే టైం సరిపోదనేసి. వాళ్ళ శనివారం పూజ నారాయణుడికి ఇలా అయితే చేసుకున్నానండి నేను ఈరోజు. ఇక మందారాలు అయితే ఇంకా విచ్చుకోలేదు చూడండి. ఇక అది ఒక ఒక గంట వెనక తీశాను ఈ ఫో ఈ షూటు. ఇదంతా చూడండి ఇప్పుడిప్పుడు విచ్చుకున్నాయన్నమాట పువ్వులన్నీ. మందారాలు తెల్లవి ఎంత పెద్దగా అవుతాయండి విచ్చితే మాత్రం, చాలా పెద్దవి అవుతాయి. వాటి వీడియో అయితే ఇదేనండి.